9tv Telangana news కి స్వాగతం. నిజాంపేట మండల పరిధిలోని నార్లాపూలు, నస్కల్ గ్రామాలలో మంగళవారం సిఆర్పిఎఫ్ బలగాలచే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాబోయే పార్లమెంట్, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రజలు ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరగాలనే ఉద్దేశంతో గ్రామాలలో ప్రధాన వీధుల గుండా సిఆర్పిఎఫ్ బలగాలచే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ జయపాలారెడ్డి, పోలీస్ సిబ్బంది సోహెల్, బాన్సిలాల్, మహేష్, సిఆర్పిఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
నిజాంపేట మండల పరిధిలో గౌరవ ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. కేంద్ర బలగాల సహాయంతో నిజాంపేట మండలంలోని నార్లాపూర్ గ్రామంలో మరియు నస్కల్ గ్రామంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీనికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎవరు కూడా భయానికి, ఆందోళనకు గురి కాకుండా, అదేవిధంగా ప్రలోభాలకు కూడా గురి కాకుండా తమ యొక్క ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని చెప్పేసి మా యొక్క సూచన.